Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో పిల్లర్ నంబర్ 1081 వద్ద.
అమ్మ అన్నపూర్ణాదేవిని కూడా మనం ప్రత్యేకంగా కొలుస్తూ ఉంటాము. అందరికీ ఆకలిని తీర్చి మన కడుపులో ఒక ముద్ద పడడానికి కారణమైన అన్నపూర్ణ అమ్మవారిని మనం ఎలా పూజించుకోవాలి? ఏదైనా అంటే అలంకరణలో ఏమైనా ప్రత్యేక విధానం ఉందా? పూజా విధానం ఎలా చేసుకుంటే మంచిది అంటారు?
అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మ, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట.
మను బ్రోవుమమ్మ నిలుచుండెనంట.
అద్భుతమైన పాట మనందరికీ గుర్తొచ్చేస్తుంది.
అవును.
అన్నపూర్ణ అష్టకం కూడా ఉంది.
ఉమ్.
అన్నపూర్ణాదేవి పాటలు ఉన్నాయి, అష్టకాలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్. ఉమ్.
చాలా అద్భుతమైనటువంటి అమ్మ. అమ్మ అనంగానే మనకి ఆకలి గుర్తొస్తుంది.
ఉమ్.
ఆకలేస్తుంది అంటే అమ్మ వస్తే బాగుండు, అమ్మకి ఆకలికి ఆ లింకు.
అమ్మ గుర్తొస్తుంది, అన్నం పెడుతుంది కదా. ఉమ్.
అలాగే అశేషమైనటువంటి ఈ సృష్టి ప్రజానీకాన్నంతా
ఉమ్. పాలిస్తున్న తల్లి.
ఆవిడ యొక్క బిడ్డలలాగా భావిస్తూ ఆవిడ ప్రతి మనిషికి కూడా ఆకలి తీర్చే విధంగా అమ్మాయి అన్నం పెడుతుంది.
ఉమ్. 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 ఉమ్.
అన్నపూర్ణాదేవి అవతారంలో ఆవిడ కాశీకి వచ్చి అక్కడ నెల రోజుల పాటు ఉండి అందరి కరువు కాటకాలు తీర్చి, ఆ ప్రాంత కరువు కాటకాలన్నీ తీర్చి, అందరి ఆకలి తీర్చి, మళ్ళీ తిరిగి పంటలు పండి వర్షాలు పడి అందరూ మళ్ళీ సుభిక్షంగా ఉండేటట్టుగా చేసింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
దీనికే ఒక కథ ఉంది.
ఉమ్.
అదేమిటంటే, ఒకసారి కాశీలో కరువు కాటకాలు బాగా వచ్చేసాయి.
ఉమ్.
ఇక అక్కడ ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా బాధతో విలవిల విలవిలలాడిపోతున్నారు.
ఉమ్.
ఆకలికి ఉండలేకపోతున్నారు. కరువు వచ్చి పడింది, ఆ పంటలు లేవు, వర్షాలు లేవు, యజ్ఞాలు లేవు, యాగాలు లేవు, హవిస్సులు లేవు, దేవతలకి ఆవిర్భాగాలు లేవు.
ఉమ్. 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 ఉమ్.
రకరకాలైనటువంటి బాధలు అనుభవిస్తూ ఈ బాధలన్నీ పడలేక అప్పటి రోజుల్లో, అంటే ఇది ఏ త్రేతాయుగం కృతయుగం నాటి మాట, అప్పుడు ప్రజలందరూ కూడా ఇక అమ్మవారిని స్తోత్రపారాయణాలు చేయడం మొదలుపెట్టారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మనము ఎవరి భక్తి వాళ్ళకి కొలమానంగా అమ్మ కనికరిస్తోంది. కానీ అప్పటి కాలంలో ఒక అగ్ని వెలిగించి ఆ అగ్నిని పూజించి ఏ దేవతని కావాలంటే ఆ దేవతని ప్రసన్నం చేసుకోగలిగేంత గొప్ప ధర్మాన్ని ఆచరించగలిగేటటువంటి రోజులు అవన్నీ.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి అమ్మ తొందరగా ప్రసన్నమయ్యారు.
ఉమ్.
ప్రసన్నమయ్యి ఏమిటి మీ కోరిక అని అడిగితే, ఇలా ఆకలి బాధతో అల్లాడిపోతున్నామమ్మా అంటే అప్పుడు శివుడు చెప్తాట, నువ్వు కాశీ వెళ్ళి వాళ్ళ ఆకలి బాధలు తీర్చు అని.
ఉమ్. ఉమ్.
సరే నువ్వు అన్నపూర్ణ అవతారంలో వెళ్ళు అని చెప్పి ఆవిడ్ని పంపించాడు.
ఉమ్.
ఆవిడ చక్కగా పాత్ర, ఒక పాత్ర, ఒక గరిటె, ఈ రెండు ఉండంగానే అది అన్నపూర్ణ అవతారం అని మనం గుర్తుపట్టేస్తాం. అలా ఆవిడ ఒక పాత్ర ఒక గరిటె తీసుకుని చక్కగా అందరికీ వండి నెల రోజుల పాటు కరువు కాటకాలన్నీ తీర్చేసి వర్షాలు పడేటట్టుగా చేసి మళ్ళీ దేశం సుభిక్షంగా అయ్యి ప్రజలెవరూ క్షుద్బాధతో లేకుండా చేసిందనమాట. అప్పుడు కాశీ విశ్వేశ్వరుడు తానే స్వయంగా ఆయన కూడా వచ్చారట భోజనానికి. అందుకనే మనకి ఒక చిత్రపటం కూడా కనిపిస్తూ ఉంటుంది. కాశీలో కూడా ఈ క్షేత్ర మహిమ అని చెప్పి చెప్తూ ఉంటారు. ఒక పుస్తకం కూడా మనకి దొరుకుతుంది, అక్కడ చరిత్ర ఉంటుంది కదా, ఆ క్షేత్ర మహిమ అని చెప్తారు. ఇక్కడ అన్నపూర్ణ వెలసింది, శివుడే సాక్షాత్తు వచ్చి ఒక భిక్షాపాత్ర పట్టుకొని వచ్చి, అంటే కపాలమే ఆయనకి భిక్షాపాత్ర, కపాలం పట్టుకుని వచ్చి నీ అన్నపూర్ణాదేవి ఇంటి ముందర భవతి భిక్షాందేహి అని అడిగేట. అంత విశేషమైనటువంటి స్థలం అన్నమాట అది. అక్కడ అమ్మవారు వెలిసింది. విశ్వేశ్వరుడు తను స్వయంగా చెప్పాడు, నువ్వు ఇక్కడ నేను ఎలాగో విశ్వేశ్వరుడి రూపంలో ఉన్నాను, కాశీ విశాలాక్షి రూపంలో నువ్వు ఉన్నావు ఇక్కడ, ఇప్పుడు అన్నపూర్ణ అవతారం ఎత్తావు కాబట్టి ఈ అవతారంతోనే ఇక్కడ నువ్వు కూడా వెలవాల్సి ఉంటుంది అని చెప్తే ఇంకప్పుడు ఆవిడ అక్కడ వెలిసిందనమాట. కాబట్టి కాశీ చాలా పరమ పవిత్రమైనటువంటి పుణ్యస్థలము మనకి. అక్కడ ముగ్గురు వెలిశారు, కాశీ విశ్వేశ్వరుడు, కాశీ విశాలాక్షి, అన్నపూర్ణ, ముగ్గురు కూడా వెలిశారు. ఈ అన్నపూర్ణని రైతులందరూ బాగా పూజిస్తారు. ఎందువల్లంటే రైతు పంట పండిస్తాడు కాబట్టి ప్రజలందరికీ అన్నం పెట్టే రైతు కదా, కాబట్టి ఈ అన్నంలో ఆ అమ్మని చూస్తున్నారు అనమాట. కాబట్టి అన్నపూర్ణకి చాలా విశేషం ఉందండి. ఎటువంటి క్షుధా బాధలు అంటే ఆకలి బాధలు లేకుండా అమ్మ ప్రతి భక్తుణ్ణి కాపాడుతుంది.
అమ్మ, మరి మనందరి క్షుద్బాధలు తీర్చే అన్నపూర్ణ అమ్మవారికి మనమేం నివేదనగా ఇవ్వాలి? ఆమెకి ఇష్టమైన పదార్థాలు ఏంటి అసలు?
ఆమెకి ఇష్టమైనది అన్నంతో చేసినటువంటి క్షీరాన్నము, చిత్రాన్నము, ఇవే ఆమెకి ఇష్టమైనటువంటివి. ఆహారం ఆవిడ వండి పెట్టింది కదా. మరి మనది వ్యవసాయ ప్రధానకమైన దేశము, వరి పండుతుంది ఇక్కడంతాను, కాబట్టి ఆ వరితో చేసేటటువంటి ఆహారాన్నే అమ్మకి మనము నివేదనగా స్వీకరించాలి.
అలాగే
అమ్మ శాకంబరి రూపంలో కూడా ఉంటుంది. రకరకాలైనటువంటి ఆకుకూరలు, కాయగూరలు, వీటన్నిటితోనూ కూడా శాకంబరి అనే పేరుతో కూడా అమ్మని మనం పూజిస్తాం.
చేస్తూ ఉంటారు
అమ్మ కదా.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.